ప్రభువు కృప ద్వారా ప్రజల క్షేమార్థమై
ఏసై జవాబు సంఘ పరిచర్యలు వారు నిర్వహించు మొవ్వలో క్రీస్తు సందేశాలు.
మొవ్వ సభలు.
మొవ్వ సభలు
ఫిబ్రవరి 5, 6, 7 తేదీల్లో. సమయం పగలు 11 గంటలకు, సాయంత్రం 6 గంటలకు.
స్థలం లైఫ్ గ్రౌండ్స్, మొవ్వ సెంటర్, కృష్ణా జిల్లా.
ఆత్మపూర్ణులైన దైవజనులు ప్రసంగించెదరు.
రక్షణ, ఆత్మ నింపుదల సందేశాలకు ప్రాముఖ్యత.
శక్తివంతమైన స్తుతి ఆరాధన.
రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును.
యవ్వనస్తులకు మరియు చిన్నపిల్లలకు ప్రత్యేకమైన కార్యక్రమాలు.
సుమధుర గీత సంగీతములు వినిపించబడును.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ వి పరిశుద్ధరాజు గారు మరియు సంఘ సభ్యులు మొవ్వ. సహకారం ఏసే జవాబు సంఘ కాపరులు సంఘములు.
ఫిబ్రవరి నెల 5, 6, 7 తారీఖుల్లో మిమ్మల్ని ప్రేమతో కృష్ణా జిల్లా మొవ్వ గ్రామానికి ఆహ్వానిస్తున్నాం. అందరూ రండి, కలిసి ఏకంగా ప్రభువును ఆరాధించి ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతిద్దాం. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక.